మనం క్యాబేజ్ పకోడీ చేసుకుందామండి. చాలా టేస్టీగా యమ్మీగా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
హాయ్ అండి, Aruna intiki vantalu స్వాగతం. ఈరోజు నేను పకోడీ అనేది చేయబోతున్నానండి. అది దేంతో చేస్తున్నానంటే క్యాబేజీ తోటండి. క్యాబేజీ ఉంది కదా, ఇదిగో ఇక్కడ చూడండి, క్యాబేజీ ఉంది కదా, ఈ క్యాబేజీతో నేను పకోడీ అనేది చేయబోతున్నానండి. దీనికి కావలసిన ఏంటో ఒక్కసారి చూద్దాం మనం. క్యాబేజీ అండి, ఒక చిన్న సైజు క్యాబేజీ అనేది తీసుకుని ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో ఒక 5-6 ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను నేను. అదేవిధంగా కొత్తిమీర అండి, కొత్తిమీర తీసుకున్నాను. పాలకూర అండి, పాలకూర ఒక కట్ట తీసుకున్నాను. ఒక స్పూను కారం, ఇక్కడ కనబడుతుందా కారం చూడండి, ఒక స్పూను కారం అండి నేను తీసుకున్నాను. కారం ఇక్కడ పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి అండి, ఇక్కడ కనబడుతుందా మీకు పచ్చిమిర్చి? ఓకేనా, ఇదిగోండి పచ్చిమిర్చి. అండ్ ఒక స్పూను అల్లం అండి. ఈ అల్లం కూడా నేను ఫ్రెష్గా అప్పటికప్పటికి కచ్చా పచ్చాగా మిక్సీ అయితే వేసుకున్నాను. వాము జీలకర్ర అండి, ఇక్కడ చూడండి వాము జీలకర్ర తీసుకున్నాను. కరివేపాకు అనేది తీసుకున్నాను, కరివేపాకు అండ్ పుదీనా అండి, చూడండి పుదీనా తీసుకున్నాను. ఇక్కడ కొంచెం ఒక స్పూను సాల్ట్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ ఉన్నాయి కదా, మనకి ఇంకా ఇంకొకటి ఇంపార్టెంట్ అనేది ఉందండి దీంట్లో వేసుకునే, అదే మన శనగపిండి. చూడండి శనగపిండి నేను ఈ గిన్నెలో అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం దీని ప్రాసెస్ ఏ విధంగా తయారు చేయాలో ఒకసారి అయితే చూద్దాం. ముందుగా పదండి, దీని అంతా మనం ప్రిపేర్ అయితే చేసుకుందాం. ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఇక్కడ నుంచి మనం ఈ క్యాబేజీ అయితే తీస్తున్నాను. ఓకే, ఇప్పుడు మనం ఏ విధంగా పిండి కలుపుకోవాలనో చూద్దామండి. ముందుగా ఇక్కడ నేను క్యాబేజీని దీంట్లో వేసుకుంటున్నాను. చూడండి, క్యాబేజీ కూడా ఈ విధంగా సన్నగా మంచిగా తరుముకోవాలండి. ఈ విధంగా మంచిగా సన్నగా కట్ చేసుకోవాలి క్యాబేజీని. ఇప్పుడు దీంట్లోకి మనం ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ కొత్తిమీర అయితే వేస్తున్నాను. పుదీనా అండి, పాలకూర, కరివేపాకు, పచ్చిమిర్చి, వాము, జీలకర్ర. వాము ఎందుకంటే కొంచెం గ్యాస్ ట్రబుల్ లేకుండా మనం చేసుకునే శనగపిండితో కదా, కొంచెం గ్యాస్ ప్రాబ్లం లేకుండా నేను వాము అయితే వేసాను. అప్పుడే మనం ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఒక స్పూన్ తీసుకున్నాను, అది దీంట్లో వేసుకున్నాను. నెక్స్ట్ కారం అండి, కారం కూడా వేసుకుందాము. ఆ తర్వాత సాల్ట్ అండి, మనకు రుచికి సరిపోను సాల్ట్ ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. మీకు ఒకవేళ తక్కువ అయింది సాల్ట్ అంటే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి వీటిని కలుపుకుందాం. చూడండి, ఇప్పుడైతే మనం ఇది మొత్తం అయితే కలుపుకున్నాం. చూడు, వాటర్ అయితే మనం ఇదండి ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు. దీంట్లోనే మనం వాటర్ ఈ విధంగా బయటకు అయితే రావాలి. మన ఉల్లిపాయలు క్యాబేజీలో ఉన్న వాటర్ సరిపోతుందండి. ఇంకా మనం విడిగా వాటర్ అయితే పోయక్కర్లేదు. ఇప్పుడు ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇప్పుడు అంతా ఈ విధంగా అయితే కలిపి పెట్టుకున్నాం కదా, మనం ఇంకా ఎగస్ట్రా వాటర్ అయితే దీంట్లో ఏం పోయక్కర్లేదండి. మనకు ఉల్లిపాయల నుంచి క్యాబేజ్ నుంచి వచ్చిన వాటరే సరిపోతుంది శనగపిండి కలుపుకోవడానికి. ఇప్పుడు కొంచెం కొంచెంగా దీనికి ఎంత అయితే సరిపోతుందో శనగపిండి చూసుకుంటూ కొంచెం కొంచెంగా ఈ విధంగా పోసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి మొత్తం వేసుకోకండి, మనకి ఎంత పడుతుందో దాన్ని బట్టి మనం చూసుకుంటూ కలుపుకోవాలి. మనకు ఇంకా కొంచెం పడుతుంది పిండి. ఇది మొత్తం వేస్తున్నానండి. నాకైతే నేను తీసుకున్న క్యాబేజీకి ఉల్లిపాయలకైతే ఈ పిండి మొత్తం అయితే సరిపోతుంది. చూడండి, మీరే బాగా కలుపుకోవాలండి. బాగా మంచిగా పిండి ఈ విధంగా బాగా అయితే కలుపుకోవాలి. మనకు పిండి బాగా కలుపుకుంటేనే టేస్ట్ అయితే వస్తుందండి. పకోడీ, క్యాబేజీ పకోడీ అండి మనం చేసుకునేది. ఓకేనా, అర్థమవుతుందండి? మనం చేసుకునేది క్యాబేజీ పకోడీ. నాకైతే కొంచెం సాల్ట్ అయితే తక్కువ అనిపిస్తుందండి, అందుకని కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. ఓకే అండి, ఈ సాల్ట్ అయితే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఓకే అండి, మనమైతే ఈ పిండిని ఈ విధంగా అయితే మంచిగా అయితే కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం మీ పకోడీ అనేది కాల్చుకుందాం నూనెలో. పదండి. చూడండి, మనకైతే నూనె అయితే ఇప్పుడు వేడైందండి. మనం ఇప్పుడు పకోడీ అయితే వేసుకుందాం. చూడండి, నేను ఏ విధంగా వేస్తున్నానో పకోడీ ఈ విధంగా వేసుకోవాలండి పకోడీ అయితే. పకోడీలో అండి ఎక్కువ వాటర్ అయితే వేసుకోకూడదు, ఎందుకంటే పకోడీ మెత్తగా వస్తుంది. మనకు క్రిస్పీగా రావాలంటే వాటర్ అనేది కొంచెం మనం తగ్గించుకోవాలి. మనం చూసారు కదా మీరు, దీంట్లో మనం వాటర్ అయితే అస్సలు వేయలేదు. మొత్తం క్యాబేజీ ఉల్లిపాయలో ఉండే వాటర్ తోటే మనం పిండి అనేది కలుపుకున్నాము. అప్పుడైతేనే మనకు పకోడీ యమ టేస్ట్గా అయితే ఉంటుంది. తింటా ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా పకోడీని ఊకే కలుపుకుంటూ ఉండాలి.
మనకు పకోడీ అయితే మంచి గోల్డ్ కలర్ వచ్చేదానికైతే మనం దీన్ని ఫ్రై చేసుకున్నాం కదా. దీన్ని ఇప్పుడు మనం తీసేసుకుందాము. కనబడుతుందా చూడండి, వామ్మో మస్తు వాసన అయితే వస్తుంది పకోడీ. చూడండి ముక్కులు అదిరిపోతున్నాయి, ఎంత మంచి స్మెల్ వస్తుంది క్యాబేజీ పకోడీ. చూసారా? అన్నీ ఇదే విధంగా వేసుకోవాలండి. చూసారు కదండి మనం క్యాబేజీ పకోడీ ఏ విధంగా చేసుకోవాలనేది మీరు చూసారు కదా. చూడండి క్యాబేజీ పకోడీ మనకు ఎంత బాగా అయితే వచ్చిందో. మీరు కూడా అండి ఈ విధంగా చేసుకొని అయితే ఈ క్యాబేజీ పకోడీని తినండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి కనుక మీరు తిన్నారంటే మళ్ళీ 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 చేసుకొని తినాలనిపించే విధంగా ఉంటుంది ఈ క్యాబేజీ పకోడీ. ఓకేనండి, మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది కంపల్సరీగా, తప్పకుండా నచ్చుతుందండి. ఓకేనా అండి, ఈ వీడియో మీరు కనుక చూస్తే ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా అండి, ప్లీజ్ Aruna intiki vantaluను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వంటలతో మేము ముందుకు వస్తానండి. మీకు ఇంకా ఏమేమి వంటలు కావాలో చెప్పండి, నేను అవి చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఓకే అండి, ఈ వీడియోతో నేను ఉంటాను. ఇక బాయ్ అండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Aruna intiki vantalu నా ఛానల్ నేమ్ వచ్చేసి. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం ఎందుకు చేస్తున్నారు?